హాయ్ ఫ్రెండ్స్, ప్రస్తుతం ఉన్న బిజీ లైఫ్ స్టైల్లో చెడు ఆహారపు అలవాట్ల కారణంగా చాలామంది రకరకాల అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. వాటిలో ఎక్కువగా బాధించేది గ్యాస్ట్రిక్ సమస్య. సమయానికి తినకపోవడం వల్ల, నచ్చినవి కనిపిస్తే ఆలోచించకుండా లాగించేయడం వల్ల చాలామంది గ్యాస్ట్రిక్ అజీర్తి సమస్యలతో బాధపడుతున్నారు. గ్యాస్ సమస్య వల్ల కడుపు ఉబ్బరంగా అనిపించడం, ఏదీ తినాలని అనిపించకపోవడం వంటివి జరుగుతాయి. అంతేకాకుండా తీవ్రమైన కడుపు నొప్పి, గుండెల్లో మంట కూడా వచ్చే ప్రమాదం ఉంది. అయితే గ్యాస్ సమస్య ఉన్నవారు కొన్ని రకాల కూరగాయల జోలికి పోకుండా ఉంటే ఈ సమస్య నుండి బయటపడవచ్చు. ఆ కూరగాయలు ఏంటో, వాటి వల్ల కలిగే నష్టం ఏంటో తెలుసుకుందాం. వంకాయ. చాలామందికి వంకాయ కూర అంటే చాలా ఇష్టం. ముఖ్యంగా గుత్తి వంకాయ కూర అంటే ఇష్టం. ఇంట్లో వంకాయ కూర చేస్తే లొట్టలు వేసుకుని మరీ తింటారు. అయితే కొందరికి వంకాయ పడదు. మలబద్ధకం సమస్య ఉంటే మీరు వంకాయ ఎక్కువ తినడం మానుకోవాలి. వంకాయ ఎక్కువగా తినడం వల్ల శరీరంలో గ్యాస్ డిజాస్టర్స్ పెరుగుతాయి. దీంతో కడుపులో గ్యాస్, అసిడిటీ ఏర్పడుతుంది. గ్యాస్, కడుపు నొప్పి, ఉబ్బరం వంటి సమస్యలతో బాధపడేవారు వంకాయ కూరలకి దూరంగా ఉండాలి. లేదంటే గ్యాస్ట్రిక్ సమస్యలు మరింత ఎక్కువయ్యే ప్రమాదం ఉంది. కాలీఫ్లవర్, క్యాబేజీ, బ్రకోలీ, కాలీఫ్లవర్ వంటి క్యాబేజీ రకాల కూరగాయల్లో రాఫినోస్ ఉంటుంది. ఇది మీ శరీర బరువును పెంచుతుంది. అంతేకాకుండా గ్యాస్ సమస్యలు కూడా తలెత్తుతాయి. అందుకే ఈ కూరగాయల్ని పరిమితంగా తినాలి. బ్రకోలీ ఎక్కువగా తింటే అపాన వాయువు సమస్యను ఎదుర్కొంటారు. టమాటా. ఈ రోజుల్లో ఏ వంటలోనైనా సరే టమాటా ఉండాల్సిందే. టమాటా లేకుండా కూరలు వండడం అసాధ్యం. అయితే టమాటా ఎక్కువగా తింటే గ్యాస్ట్రిక్ సమస్యలు, మలబద్ధకం వచ్చే ప్రమాదం ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. టమాటా ఎక్కువగా తీసుకుంటే పొట్టలో గ్యాస్, ఎసిడిటీ సమస్య పెరుగుతుంది. ఇది అజీర్తిని కలిగిస్తుంది. అందుకే ఈ సమస్యలున్నవారు టమాటాను తీసుకోవడం పరిమితం చేయాలి. పన్నీర్. ఈ రోజుల్లో చాలామంది పన్నీర్ని వంటల్లో ఉపయోగిస్తున్నారు. పన్నీర్ బిర్యానీ, పన్నీర్ కుర్మా, ఆలూ పన్నీర్, పాలక్ పన్నీర్ ఇలా డిఫరెంట్ వంటలు వండి తింటున్నారు. అయితే పన్నీర్ ఎక్కువగా తినడం వల్ల గ్యాస్ సమస్యలు పెరుగుతాయి. పన్నీర్ ఎక్కువ తినడం వల్ల జీర్ణక్రియకు ఇబ్బంది కలుగుతుంది. అంతేకాకుండా మలబద్ధక సమస్య ఉన్నవారు పన్నీర్ కూరగాయల వినియోగాన్ని పరిమితం చేయాలి. నిమ్మకాయ.
ముందు చెప్పిన కూరగాయలతో పాటు గ్యాస్ట్రిక్ సమస్యలు ఉన్నవారు నిమ్మకాయ ఎక్కువగా తీసుకోకూడదు. నిమ్మకాయ జీర్ణక్రియపై చెడు ప్రభావం చూపే అవకాశం ఉంది. అంతేకాకుండా నిమ్మకాయలో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. దీంతో గ్యాస్ట్రిక్ సమస్యలు ఉన్నవారు నిమ్మకాయకు దూరంగా ఉండాలి. అంతేకాకుండా నిమ్మరసం కూడా తక్కువగా తీసుకోవాలి. బంగాళదుంపలు. మనలో చాలామంది బంగాళదుంపలను ఇష్టంగా తింటారు. బంగాళదుంప చిప్స్ ఎక్కువగా తింటారు. అయితే గ్యాస్ట్రిక్ సమస్యలు ఉన్నవారు బంగాళదుంపలకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. బంగాళదుంపల్లో పిండి పదార్థం ఎక్కువగా ఉంటుంది. ఇది జీర్ణం అవ్వడానికి సమయం తీసుకుంటుంది. దీంతో బంగాళదుంపలు ఎక్కువగా తీసుకోవడం వల్ల గ్యాస్, ఎసిడిటీ సమస్య పెరుగుతుంది. కాబట్టి బంగాళదుంపలను ఎక్కువగా తినకూడదు. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.